అజయ్ గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అంటే ఎలక్షన్ ముందు అండ్ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలపైన ఎటువంటి దాడులు జరిగినప్పటికీ వాళ్ళ తాట తీస్తామని సీఎం మరీ మరీ హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా మహిళలపైన ఈ వివక్ష, ఈ పరుష పదజాలం జరుగుతూనే ఉంది. అయినప్పటికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకున్న సిచ్యువేషన్స్ ఎక్కడ కనిపించట్లేదు. సరే, ఇప్పటి నుంచైనా కూటమి ప్రభుత్వం ఏం చేయబోతోంది ఇలాంటి వాళ్ళపైన?
శ్రీదేవి గారు, ఇక్కడ ఒకటి ఇప్పుడు చర్యలు అంటే ప్రతిరోజు ఏమైపోతుందంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి రాష్ట్రంలో మాట్లాడేదానికి ఇంకొక అంశం లేదు. పరిపాలన మీద కానీ, అభివృద్ధి పట్ల కానీ, లేకుంటే పరిశ్రమల పట్ల కానీ దేని గురించి మాట్లాడేదానికి వాళ్ళ దగ్గర స్కోప్ లేదు. లేకపోయేసరికి ఏం చేస్తున్నారు, ఒక కొత్త రాజకీయ వరుడికి వీళ్ళు తెరదీశారు. అంటే రాజకీయంలో మహిళల గురించి ఉద్దేశపూర్వకంగా మాట్లాడి వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే ఇది ఒక హాట్ టాపిక్ అవుతుంది. ఇది రాజకీయంగా అంటే డైవర్షన్ పాలిటిక్స్ అయిపోతున్నాయి కంప్లీట్ గా అని చెప్పేసి. ఇప్పుడు గత 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి కూడా మనం పేర్ని నాని గారు లాంటి వ్యాఖ్యలు కూడా మనం చూస్తున్నాం. అంటే రాష్ట్రంలో ఏ విధంగా అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు.
అవును,
అరే మనం పగల మాట్లాడుకోకూడదు, వీటన్నిటిని రాత్రి కన్నుకొట్టి రాత్రి వేసేసి మళ్ళీ మళ్ళీ మనమే వెళ్ళి పరామర్శించాలరా అని ఆయన మాట్లాడుతున్నాడు.
నిజంగా
నిన్న కూడా మళ్ళీ పెడనలో వేదిక మీద చంద్రబాబు నీ వయసు ఎంత, ఎన్ని రోజులు ఉంటుందో చచ్చిపోతావు కదా. మరి రాష్ట్ర ఈ భూమి మీద ఎవడు శాశ్వతం కాదండి. మనిషి అనేటువంటి భూమి మీద ఎప్పటికీ శాశ్వతం కాదు.
అవును
నేనైనా పేరు నానైనా ఎవడైనా టైం వస్తే ఎవడైనా చచ్చిపోతాడు. ఇప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ కూడా చచ్చిపోవచ్చు, అది మన చేతిలో ఉండదు కదా.
అవును.
కానీ మనం చేసే వ్యాఖ్యలు, మనం సమాజంలో ఉంటున్నాము, సమాజంలో మనం ఏదో పొజిషన్స్ చేసాము లేకుంటే పదవులు అనుభవించామంటే ఆ ప్రజలే లేకపోతే మీరు ఎవరు లేరు కదా. ఈరోజు ఇదే పేర్ని నాని బియ్యం కేసులు ఇరుక్కున్నప్పుడు వాళ్ళ భార్య గారి మీద కేసు పడితే చాలా మంది కేసు పెట్టమన్నారు అన్నప్పుడు ఇదే పేర్ని నాని చంద్రబాబు గారిని పొగడటం మనం అందరం చూసాం. మా భార్య గారికి సంబంధం లేదనే విషయం చంద్రబాబు గారు గుర్తించారు, ఆడపడుచుల జోలికి మనం వెళ్ళకూడదని చెప్పారు అని. అంత సంస్కారంగా మాట్లాడిన పేర్ని నాని ఈరోజు సంస్కారహీనంగా ఏ విధంగా మాట్లాడుతున్నాడు? ఈరోజు నేను YCP పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తున్నా అంటే, రాజకీయం చేయండి మీరు అంతే, ఆడపడుచుల గురించో చావుల గురించో లేకుంటే వ్యక్తిగత హననాల గురించో మీరు మాట్లాడకూడదు. మీరు ఇలా మాట్లాడారు కాబట్టి ఆ రోజు why not 175 అన్నా సరే ప్రజలు నమ్మల, 11కు పడేశారు మిమ్మల్ని. అయినా సరే మీకు ఇంకా బుద్ధి రాలేదు, జ్ఞానం రాకపోతే ఇంకెట్లా? ఈరోజు సమాజంలో మనం ఎట్లా మెలుగుతున్నాం, ప్రజలు మనల్ని ఏ విధంగా చూస్తున్నారు, ప్రజలు మనల్ని ఏ విధంగా ఆదరిస్తున్నారు అనే విషయాల పట్ల కనీసం అవగాహన లేకుండా చేతికి మైక్ ఇచ్చారు కదా, పిచ్చోడి చేతికి రాయి దొరికినట్లుగా ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే అది కరెక్ట్ కాదు కదా శ్రీదేవి గారు.
ఎస్
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మేము అనేక విషయాల మీద అనేక ఆర్డినెన్స్లు పాస్ చేస్తూ అనేక విషయాలుగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఆడపడుచుల గురించి తప్పుగా మాట్లాడితే ఎవరిని ఉపేక్షించేది లేదు అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం, దాన్ని చట్టపరంగా తీసుకెళ్తున్నాం. ఎవడెవడైతే మాట్లాడుతున్నామో వాళ్ళు చట్టపరంగా మేము శిక్షించుకుంటూ వెళ్తున్నాం. కానీ ఇక్కడ ఏమైపోతుందంటే ప్రతిరోజు కూడా అరే మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి అంటే మమ్మల్ని అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు, మేము ప్రశ్నిస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారా అని ఒక భూతంలాగా చూపిద్దాం అనుకుంటున్నారు. ప్రశ్న పర్ఫెక్ట్గా ఉంటే పర్లేదు, ప్రశ్న సరైన దారిలో వెళ్తే పర్లేదు, కానీ మీరు ప్రశ్నను ప్రశ్నగా ప్రశ్నించట్లేదు, దాన్ని ఎంత పనికిమాలతనంగా ప్రశ్నిస్తున్నారు అంటే సభ్య సమాజం కూడా మీ ముఖం మీద ఊసే విధంగా మీరు ప్రశ్నిస్తున్నారు.
ఎస్
కాబట్టి YCP నాయకులకు చివరికి ఒకటే విషయం చెప్తున్నాను నేను, చేతనైతే రాజకీయాలు చేయండి, లేకపోతే మీ పార్టీ మూసేసుకుని పక్కన కూర్చోండి.
రవిశంకర్ గారు, ఏంటి కేసు పెట్టకపోతే మంచి మాటలు, కేసు పెడితే దుర్భాషలా?
అది దాన్ని అట్లా నిర్ణయించలేమండి. ఇందాక సోదరులు అన్నట్టు మొహాలం ఉమ్మేస్తాము, అజ్ఞానము జ్ఞానము. మరి 2019లో TDP పార్టీ ఓడిపోయినప్పుడు వాళ్ళకి అజ్ఞానంతో చేయనట్టేనానండి, వాళ్ళ మొహాన్ని ఉమ్మేసినట్టేనానండి. జనాలు ఓటు హక్కుతో నిర్ణయించుకుంటూ వస్తారు. అది ఈ టర్ము వీరికి ఫేవర్గా జరిగింది, కిందసారి వారికి జరిగింది, రేపెవరు జరుగుతుందో తెలియదు. ఈ కాసేపట్లోనే ఈ 4 ఏళ్ళు 5 ఏళ్లలోనే పార్టీ మూసేసుకుని వెళ్ళిపోవాలి, మొహం ఉమ్మేసుకోవాలి, అజ్ఞానాలు జరగాలి. మరి నిన్న నెల్లూరులో జరిగిన సంఘటన ఉందండి. అక్కడ వాళ్ళిద్దరు వాగ్యుద్ధం జరుగుతున్నది, వాళ్ళిద్దరు పోరాటం చేసుకుంటున్నారు. అను మాట ఆయన తూలాడు, ఇంకా సగం తూలాడు, పూర్తిగా తోలలేడు. ఈ లోపలే 4 గంటల లోపలే మీరు దాడి చేసేసింది కూటమి ప్రభుత్వం. అది అంటే రాబోయే తరాలకు మీరు ఏం నేర్పిస్తున్నారండి?
అంటే పూర్తిగా తూలే విషయం చాలా ఉందా అండి?
మీ రాబోయే తరాలకు మీరు ఏం నేర్పిస్తున్నారండి? ఏం సంప్రదాయం నేర్పిస్తున్నారండి? నెక్స్ట్ ఇందాక ఆయన మహిళలు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మహిళలకి ఎమ్మెల్యే టికెట్లు ఎక్కువ ఇవ్వటం జరిగింది. మంత్రుల శాఖలు కూడా వారికి ఎక్కువ కేటాయించడం జరిగింది. వాళ్ళకి మహిళలకి సమన్యాయం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా బాగా జరిగింది. గత ప్రభుత్వాలలో ఎప్పుడు అన్ని ఎమ్మెల్యే సీట్లు మహిళలకి లేదు, అంత మంత్రుల శాఖలు అన్ని శాఖలు కేటాయించబడలేదు. మహిళలు అనే వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారి దీంట్లో కించించబడ్డారు, హీనంగా చూడబడ్డారని నాకు మిత్రులు చెప్పారు. అది ఎంతవరకు అవగాహన లేకుండా మాట్లాడారా, లేకపోతే అతనికి తెలియక మాట్లాడారా?
మరి అంతగా గౌరవించినప్పుడు మహిళల గురించి మీరెందుకు తప్పుగా మాట్లాడుతున్నారు? మీరే అంటున్నారు కదా అంతమంది మహిళలకు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చామని,
ఒకసారి అతను గమనించుకోమనండి. అమ్మ చెప్పండి అమ్మ.
అంతమంది మహిళలను గౌరవించామని చెప్తున్నారు కదా, అలాంటి గౌరవించిన మీరే ఒక మహిళను ఇంత దుర్భాషలాడారు కదా, మరి మీరేం గౌరవించినట్టు?
అంతకుముందు ఏం సంఘటన జరిగిందో ఒకసారి గమనించండి అమ్మా. వాళ్ళిద్దరి మధ్య ఏం వాగ్వివాదం జరిగింది, అట్లా మాటలు ఒకళ్ళకొకళ్ళు తోటాల్లో ఎందుకు పేలాల్సి వచ్చింది అన్నది అక్కడ సందర్భాన్ని బట్టి చూడాలమ్మా.
రాజకీయ విమర్శలు 100 చేస్తారని రవిశంకర్ గారు, రాజకీయంగానే విమర్శించాలా, వ్యక్తిగతంగా ఎవడు
దాన్ని
ఎస్ ఎస్, అది కరెక్ట్.
విమర్శించడు. మనం కడుపుకు అన్నమే కదా తింటుంది.
అక్కడ స్థాయి దాటిపోయిందండి. అంతకుముందు అక్కడ ఏం జరిగిందో అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు.
అంటే పరిధి దాటిపోవటం అంటే రాజకీయంగా ఇప్పుడు అవినీతిని విమర్శిస్తాం సార్, ఆరోపణలు వేస్తాం సార్, అవి ఆరోపణలు నిరూపించుకోండి, ఉన్నత న్యాయస్థానాలకు వెళ్ళండి, మా పరువుని ఈ విధంగా
ఇష్టం ఉన్నట్టుగా తిట్టేయడమే పరిమితి దాటితే.
అదే చెప్తున్నాను, ఆయన అన్నదాన్ని మీరు చట్టపరంగా చూపెట్టండి.
చేస్తున్నారు, ప్రజల్లో పెడుతున్నారు అని వెళ్ళండి. మనకు చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, న్యాయమూర్తులు ఉన్నారు.
ఆయన అన్నదాన్ని మీరు చట్ట ప్రకారం చేయాలి, కానీ దాడులు ప్రతి దాడులు చేస్తారా? ఈ సంప్రదాయమా?
ఎవరు దాడి చేశారు?
నెక్స్ట్ తరాలకి ఏం నేర్పిస్తున్నావు? నీకు కోపం వచ్చింది, బాధ కలిగింది, చట్టం ప్రకారం ఏం చర్యలు తీసుకోవాలి, ఎట్లా ఏం చేయాలని చట్ట ప్రకారం చూడు.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఈ విధంగా ఎంతమంది మీద దూషించి ఉంటాడు, ఎవడికో కాలుంటుంది, ఎవడో దాడి చేసి ఉంటాడు. తెలుగుదేశం పార్టీ ఏం దాడి చేయలేదు కదా, నిరూపించగలిగారా మీరు ఇప్పటి వరకు?
ఇంటి మీద దాడి చేస్తావా? ఆ ఇంట్లో ఉన్న మహిళ, ముసలి సీనియర్ మహిళ మీద దాడి చేస్తావా? ఆవిడ ఇంట్లో ఉన్న సీనియర్ మహిళగా ఆవిడ మీద దాడి చేస్తావా నువ్వు ఇంటికి వెళ్ళి?
ఎవరు దాడి చేశారు? ఎక్కడ దాడి చేశారు? చివరికి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కన్నా తల్లి కూడా క్షమించదు అతను మాట్లాడిన మాటలకు.
అప్పుడు చట్ట ప్రకారం చూడాలి కదండి.
ఆ విషయాన్ని గుర్తించండి మీరు.
చట్ట ప్రకారం ఏం చేయాలో అది చూసుకోవాలి కానీ
ఇంకా దాన్ని సమర్థించుకుంటూ రామాకండి. ఫ్లోలో వెళ్ళిపోయింది, ఫ్లోలో మాట్లాడాడు, ఇంకా సగమే ఉంది, ఇంకా పూర్తిగా మాట్లాడాలి. ఇది పద్ధతే? మన పిల్లలకి మన భావితరాలకు మనం నేర్పించాల్సింది ఇదే.
చట్ట ప్రకారం ఏమండి మాట అనుకున్నప్పుడు చట్ట ప్రకారం ఏం చేయాలో చేయాలి, కానీ ప్రతి దాడులను కూటమి సమర్థిస్తుందండి అంటే మీరు కూడా దాడులను సమర్థిస్తున్నారా అండి?
భాష ఏ విధంగా మాట్లాడాలో ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తికి తెలియదు. ఇక్కడ మేము దాడులు సమర్థించట్లా, దాడి చేయమని ఎవడు చెప్పట్లా, మేము దాడి చేయలేదని చెప్తున్నాం.
మరి 4 గంటల్లో ఆయన మీటింగ్ పెట్టిన 4 గంటల్లో దాడి జరిగిందండి.
మేము దాడి చేసిన వాళ్ళు ఎవరో మీరే పట్టుకురండి.
4 అవర్స్ లో అంతమంది వచ్చి దాడి చేయటం ఇంటి మీద ఎంతవరకు సమంజసం, ఎంతవరకు ఇది?
లేదు అంటే క్లాప్స్ కొట్టమంటారండి.
ఒకసారి అది కూడా ఆలోచించండి.
చాలా బాగా మాట్లాడారు సార్ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. YCP పార్టీలో ఉన్న వాళ్ళంతా ఇదే విధంగా మాట్లాడతారు, క్లాప్స్ కొట్టి సన్మానం చేయమంటారా ఆయనకేమన్నా?
రైట్.
ఇప్పుడు మీరు సమర్థిస్తున్న దాన్ని బట్టి అర్థమవుతుందిలేండి.